పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, నూతన కాంట్రాక్టు సంస్థ కార్మికులతో వేతన ఒప్పందం చేసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో జీహెచ్సీ శానిటేషన్ వర్కర్స్ చేపట్టిన ఆందోళన కూడా కొనసాగించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు Medisetti Venkataramana, union senior member భాగ్యవతిలు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా శానిటేషన్ వర్కర్స్ కి పీఎఫ్, ఈఎస్ని, ఈఎస్ఐ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు జీతం చేతికందుతుందన్నారు. ఇటీవల కాలంలో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతూనే ఉన్నాయన్నారు. ప్రస్తుతం కాంట్రాక్టు మూడు సంవత్సరాలు ఉంటుందన్నారు. పీఎఫ్, ఈఎస్ఐ పోను చేతికి పదహారు వేల రూపాయలు అందాలని కోరుకుంటున్నామన్నారు. కాంట్రాక్టర్ సానుకూలంగా స్పందించిన పక్షంలో జీహెచ్సీ అధికారులు జోక్యం చేసుకోవాలన్నారు. లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని, అవసరమైతే సమ్మె కూడా చేయాల్సి వస్తుందన్నారు. సోమవారం మధ్యాహ్న భోజనం విరామ సమయంలో మాతా శిశు విగ్రహం వద్ద నుండి నర్సింగ్ స్కూల్ మెడికల్ విభాగం క్యాజువాలిటీ మీదుగా సెంటర్ గేటు వరకు నినాదాలతో ప్రదర్శన నిర్వహించారు. యూనియన్ కమిటీ సభ్యురాలు బి మంగతాయారు, సభ్యురాలు వెంకటలక్ష్మిలు మాట్లాడుతూ జీతం పెరిగే వరకు ఐక్యంగా పోరాడదామన్నారు.
ఇక్కడ జిహెచ్లో పనిచేస్తున్నాము. పదమూడు ఒక సంవత్సరం బట్టి మాత్రము మాకు పదమూడు వేల ఐదు వందలు జీతం ఇస్తున్నారు. జీతం సరిపోవట్లేదని ఆందోళన చేస్తున్నాం. ఎందుకనంటే పెరిగిన ధరలు పెట్టి జీతాలు, ఎందుకంటే రోగుల మధ్యలో మేము పనిచేస్తున్నామండి. ఎందుకనంటే మాకు ఏది ఇన్ఫెక్షన్ వచ్చినా మాకు చూసేవాళ్ళు ఎవరు ఉన్నారు. అందుకు మూలంగా మేము జీతాలు పెంచండి అని అడుగుతున్నాం.
అందరికీ నమస్కారం. జీజీహెచ్ కార్మికులు గత పదిహేను రోజుల నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులందరికీ తెలియజేశాం. జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్ వాళ్ళు దబదబాలుగా చర్చలు జరుపుతున్నారు తప్ప జీవో ప్రకారంగా వేతనాలు పెంచడానికి నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారు. తక్షణమే ప్రభుత్వం కలవ చేసుకుని జిల్లా కలెక్టర్, సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపాల్ ఎంప్లాయర్ కలవ చేసుకుని ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాల పెంపుదల చేయాలి. అలాగే ఈరోజు కార్మికులు ఆందోళన కార్యక్రమం జీజీహెచ్ ప్రజలందరికీ తెలిసేటట్టు ఆందోళన చేశారు. రాబోయే రోజుల్లో అత్యవసర వారి పనులు ఆ నిలుపుదల చేయకుండా పనులు రన్ చేస్తూ రోగులకి ప్రజలకి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా చేస్తూ ఆందోళన నిరంతరం కొనసాగిస్తామని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, జీజీహెచ్ కూడా సూపరింటెండెంట్ గారు కలగజేసుకుని వేతన ఒప్పందం అమలు చేయాలని డిమాండ్ చేస్తారు. ఓకే.